యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. సనాతన ధర్మం విషయంలో ఏమి జరుగుతుంది? భాగం మూడు, ప్రకృతి సంస్కృతి సంస్కృతం. సనాతన ధర్మం విషయంలో ఏం జరుగుతుంది, మీరు ఏం తెలుసుకోవాలి? భాగం మూడవ భాగము. క్రిందటి వీడియోలో ఈ స్లైడ్తో ఈ స్లైడ్తో ముగించాము. ఇదే స్లైడ్తో ప్రారంభించి ఈ వీడియో ప్రారంభించి తర్వాత వేరే స్లైడ్స్లోకి వెళ్తాము. ఇలాంటి వాళ్ళే ధర్మాన్ని కూలదోశారు. వేదాధ్యయనం చేసి చేసిన వాటిల్లో ఉండేటువంటి వాటిల్లో అంతరార్థమైనటువంటి ఆత్మజ్ఞానం అంగీకరించకుండా కేవలం ఏదో ఒక దేవుణ్ణో దేవతనో విశ్వసించి ఆ దేవుణ్ణో ఆ దేవతనో మాత్రమే గొప్ప దేవతలని, వారికి మిగిలిన వారు పరి పరివార దేవతలని ప్రచారం చేస్తూ రాజపురోహితులుగా చలామణి అయ్యేవాళ్ళు. వీళ్ళే వీళ్ళు పైకి మంచి సదాచ సదాచార సంపన్నులుగా ఉన్నప్పటికీ లోపల అనేక జన్మల కర్మల వలన ఆత్మజ్ఞానం ప్రచారం చేయకుండా ఆత్మజ్ఞానం చేసే వాళ్ళని అడ్డుకుంటూ వారి వారిపైన వ్యంగ్య చలోక్తులు విసురుతూ వీరభక్తులు తాము వీరభక్తులని ప్రచారం చేసుకునేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు కూడా జ్ఞాన ఆత్మజ్ఞాన సారమైన సనాతన ధర్మాన్ని సనాతన ధర్మానికి చాలా ముప్పు తెచ్చారు. చాలామంది రాజులు ఇలాంటి వాళ్ళ వాక్యాలు ప్రమాణముగా తీసుకొని వారు చెప్పినట్లే పరి రాజ్య పరిపాలన చేసి ప్రజలకు ఆత్మజ్ఞానాన్ని, తార్కిక బుద్ధిని కొంచెం వరకు తీసేశారు. ఇంకొక రకం ఇంకొక ఇంకొక కొంత ఇంకొక రకంలో తాంత్రికం దుష్ట ప్రయోజనాల కోసం వాడటం. చాలామంది తాంత్రిక ఒకప్పుడు, ఇప్పుడైతే కొంచెం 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 తెలుసుకుంటున్నారు, కానీ ఒకప్పుడు తాంత్రికం అంటే దుష్ట ప్రయోజనాల కోసం వాడేది అని అనుకుండేవాళ్ళు. అలాగే కొంతమంది రాజులు అనధికారికంగా, అంటే ప్రజలకు తెలియకుండా రహస్యంగా క్షుద్ర తాంత్రవేత్తలతో తమ రాజ్య విస్తీర్ణం కోసం, రాజకీయ ఎత్తుగడల కోసం సంబంధాలు తాంత్రికులతో సంబంధాలు పెట్టుకునేవాళ్ళు.
తర్వాత కొంతకాలానికి ఆ క్షుద్రశక్తులే ఆయా రాజుల పాలిటి మృత్యువులుగా మా తయారయ్యాయి. ఇలా చేయడం వల్ల తాంత్రికం అంటే ఒక దుష్ట దుష్ట కార్యమని, ప్రజలు దుష్ట సబ్జెక్ట్ అని, అంటే దుష్ట అంశమని దాని జోలికి పోవడం మానేశారు. కొందరు రాజులు కూడా తంత్రవేత్తలే. ఉదాహరణకు విక్రమార్క విక్రమార్క మహారాజు గొప్ప తంత్రవేత్త, అలాగే భోజరాజు కూడా గొప్ప తంత్రవేత్త. ఇంకా ఇలా చాలామంది తంత్రవేత్తలు మనకు రాజుల చరిత్రలో తెలుసు. శ్రీకృష్ణదేవరాయలు కూడా గొప్ప తంత్రవేత్త. కొన్ని చోట్ల రా రాజులు రాజులే తంత్రవేత్తలుగా ఆత్మజ్ఞానం పొంద పొంది కొన్ని చోట్ల రాజులే ఆత్మజ్ఞానం పొంది ఉండడం చూస్తూ ఉంటాము. ఇది శుభపరిణామం. ఇటువంటి వాళ్ళు ప్రజలకు తెలియకుండా రహస్యంగా వామాచారులైన తంత్రవేత్తలతో సంబంధాలు పెట్టుకున్న వాళ్ళ ఆత్మజ్ఞానంతో ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకుండేవాళ్ళు. ఇటువంటి రాజుల వలన, తంత్రవేత్తల వలన మన దేశానికి, హిందూ ధర్మానికి ఎంతో మేలు జరిగింది. సామాన్య ప్రజలు కూడా హిందూ ధర్మానికి బలం ఇచ్చారు. సామాన్య ప్రజలు కూడా ధర్మానికి బలం ఇచ్చారు రెండు రకాలుగా. కొంతమంది సామాన్య ప్రజలు పరిశుద్ధ హృదయం, కొంతమంది కాదు చాలామంది పరిశుద్ధ హృదయం కలిగిన భక్తులు మరియు ఆత్మజ్ఞానులు ఉండేవాళ్ళు. వీళ్ళు వేద వేద అధ్యయనం చేయరు, కానీ పరిశుద్ధ హృదయంతో నిజ నిజాయితీగా ఉంటారు. కాబట్టి వీళ్ళకి ప్రత్యక్ష ఆత్మజ్ఞానము లేదా వారి వారి ఇష్టదేవి దేవీ దేవతల యొక్క ప్రత్యక్ష లేదా తాత్విక తత్వసహిత అనుభూతి పొందేవాళ్ళు. ఇటువంటి సామాన్య ప్రజల వలన మన దేశానికి, హిందూ ధర్మానికి ఎంతో మేలు జరిగింది. సామాన్య ప్రజలు కూడా ధర్మానికి బలం బలం ఇచ్చారు. ఇంకా మిగిలిన తొంభై తొంభై శాతం వాళ్ళు సంపూర్ణ ఆత్మజ్ఞానం పొందరు, సంపూర్ణ భక్తి ప్రప ప్రపత్తులు ఉండవు, వేదం జోలికి అసలు పోరు, జీవితం అంటే తిన్నామా పనుకున్నామా తెల్లారిందా అనే టైప్లో గడిపేస్తూ ఉంటారు. దేశంలో దేశాన్ని ఏ రాజు పరిపాలిస్తే ఏముంది, మన వాళ్ళు బాగుంటే చాలు అని అనే ధోరణిలో ఉంటారు. కానీ ఇది ఒకందుకు మంచిదే. ఇలా ఉండటం వలన మన కుటుంబ వ్యవస్థ చెక్కు చెదరకుండా కాపాడబడింది. లేకుంటే ఆవేశపరులైన స్త్రీ పురుషులు పోరాటం చేయడం వల్ల చేయడం మొదలు పెడితే ఆవేశపురుషులైన స్త్రీ పురుష ఆవేశపరులైన స్త్రీ పురుషులకు పురుషుల యొక్క బిడ్డలు ఏమవుతారో తర్వాత తర్వాత తరాలు తర్వాత తర్వాత తరాలలో కుటుంబ వ్యవస్థ ఏమై ఉండేదో మనకు ఒకసారి ఊహించుకుంటే తెలుస్తుంది.
అలా ధర్మం కోసమే పోరాడిన వారి వంశాలు అవే కొంతమంది ఆవేశపరం మనం చూస్తూ ఉంటాం. ఒక ఎవరో ఒక ఒక పో పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుడు, వాళ్ళ యొక్క వంశాలు, వాళ్ళ యొక్క వారసులు ఏమైనారో, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మనకు చాలా వరకు తెలియదు అన్నమాట. కాబట్టి ఏమి జరిగినా అంతా మన మంచికే. అటు మనము ఈ స్లైడ్లో చెప్పినటువంటి ఈ స్లైడ్లో చెప్పినటువంటి ఏ మన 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 యొక్క కుటుంబాలను మనం కాపాడుకుంటూ, అంటే మన కుటుంబ వ్యవస్థ ధర్మం కోసం మనమేమి వీధుల్లోకి పోరా వచ్చి పోరాడని అవసరం లేదు. ధర్మం కోసం మనము మన కుటుంబాన్ని మనం చక్కగా చూసుకున్నా కూడా అది కూడా ఒకానొక ధర్మసేవే అవుతుంది. ఎందుకంటే ధర్మ సనాతన ధర్మంలో ముఖ్యం కుటుంబం కుటుంబం కాబట్టి దాని దాన్ని కుటుంబాన్ని మనము పోషించుకో పోషించుకుంటూ ఉంటే ఆ తర్వాత మనకు సమాజం పైన దృష్టి పెట్టచ్చు. ఇలాంటివి కూడా కొన్ని కారణాలు. వేద అధ్యయనం చేసిన చేసిన వాళ్ళు వేదసారమైన కేవలం ఆత్మజ్ఞానం గురించి చెప్తే అంగీకరించరు. కొంతమంది వేద అధ్యయనం నిష్టంగా చేస్తారు, కానీ వాళ్ళు వేదసారమైన ఆత్మజ్ఞానాన్ని వంట పట్టించుకోరు. ఆత్మజ్ఞానం పొందిన యోగులు వేదాలని, అందులో యజ్ఞయాగాది క్రతువులని, పూజ వ్రత విధానాలను తూలనాడటం. ఇంకా మిగిలిన ఇంకొక రకం వాళ్ళు ఉంటారు. ఆత్మజ్ఞానం పొ అతను ఆత్మజ్ఞానం పొంది ఉంటాడు, కానీ అతను వేదంలో చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులను అంగీకరించడు. మనకు రెండు కావాలా, వేదాధ్యయనము కావాలా, యోగ సాధన కావాలా, రెండు కావాలా. అప్పుడే మనకు సనాతన ధర్మం అనేది బలిష్టంగా తయారవుతుంది సమాజంలో. ఆత్మజ్ఞానం పొందిన యోగులు వేదాలని, అందులో ఉండేటువంటి యజ్ఞయాగాదులను, క్రతువులను, పూజలను, వ్రత విధానాలను తూలనాడడం, తక్కువ చేసి మాట్లాడడం, చూడడం తక్కువ చేసి చూడడం కూడా ధర్మానికి హాని జరిగింది. ఒక ఇలాంటివి ఒక వ్యక్తి పరిశుద్ధ హృదయం వలన, సాధన వలన ఆత్మజ్ఞానం పొందుతాడు. ఆ వ్యక్తి వేదాలను కానీ, పురాణాలను కానీ, ఆచారాలను కానీ బహిరంగంగా సామాన్య ప్రజలందరి ముందర తూలనాడుతాడు. అలా తూలనాడడం వలన ఆ ఆ ఆత్మయోగి దృష్ట్యా దోషం లే లేకపోవచ్చు, కానీ పబ్లిక్లో అలా పబ్లిక్లో అంటే బహిరంగంగా ఎప్పటికీ అప్పటి వరకు సమాజ నియమాలు దృష్ట్యా మంచిగా ఉంటూ లో సమాజ నియమ నియమాల దృష్ట్యా మంచిగా ఉంటూ లోపల దుష్టబుద్ధులు బుద్ధులతో ఉన్నవాళ్ళు పెద్ద ఆత్మజ్ఞాని, అంత పెద్ద ఆత్మజ్ఞానియే యజ్ఞాలు, వేదాలు, ఆచారాలు, కట్టుబాట్లు లేవని అవి లేవని అవి కొందరు కల్పించారని, కళ్ళబుల్లి కబుర్లు కల్పించిన కళ్ళబుల్లి కబుర్లని అర్థం చేసుకుంటారు.
భూలోకంలో మంచి చెడులు కలిసిన లోకం. అప్పుడు వాళ్ళు నాస్తికులుగానో నిరీ నిరీశ్వరవాదులుగానో అనాత్మవాదులుగానో అనార్యులుగానో కుటుంబ విచ్ఛిన్నకర కుటుంబ కుటుంబ విచ్ఛిన్నకర వాదులుగానో స్త్రీవాదులుగానో ద్వంద్వవాదులుగానో స్వార్థపరులుగానో తయారయ్యే అవకాశాలు ఎక్కువ. మనకు ఈ మనకు ఈ ఇటువంటి వాదాలు చేయడం వల్లనే మనకు విదేశీయులకు అవకాశం ఇచ్చినట్లు అయింది విదేశీ భావజాలానికి. నాస్తిక వాదం, నిరీశ్వరవాదం, అనాత్మవాదం, అనార్యవాదం, కుటుంబ విచ్చి విచ్ఛిన్నకరవాదం, స్త్రీవాదం, పురుషవాదం, ద్వంద్వవాదం, స్వార్థవాదం తారాస్థాయికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీరి జీవితాలలో వీరి జీవితాలలో ఏ ఏ వా ఏ వాదులు ఏ వాదాలైతే వీళ్ళను నమ్మి ఆచరి ఏ వాదాలైతే వీళ్ళు నమ్మి ఆచరిస్తూ ప్రచారం చేస్తూ వచ్చారో అవే తిరుగు తిరుగుబాటు ఎదురు తిరుగుతాయి. అప్పటికే వీరి జీవితం చాలా వరకు సమాప్తమై ఉంటుంది. ఈ వీటన్నిటికీ మూల కారణం ఎవరు అంటే వీళ్ళ వీళ్ళు ఇలా నాస్తికులుగా, నిరు నిరీశ్వరవాదులుగా, అనాత్మవాదులుగా, అనార్యవాదులుగా తయారు కావడానికి ఈ మూల కారణం ఎవరంటే ఇలా పబ్లిక్లో సమా పబ్లిక్గా పురాణాలని, తర్వాత వచ్చేసి యోగ సాధనని, తర్వాత వేదాలని, వీటిల్ని ఈ తులనాడినటువంటి కొంతమంది యోగ కొంతమంది ఈ ఆత్మయోగులు. ఆ యోగికి ఆ విషయాన్ని ఆ యోగికి దోషం లేదు, కానీ వేరే వాళ్ళకు అది దోషమవుతుంది. వేడి ఇనుమునే మలచవచ్చు. అప్పుడే ఈ విదేశీయులు ఎప్పుడైతే వీళ్ళు వాళ్ళు నమ్ముకున్నటువంటి భావజాలమో, వాళ్ళు నమ్ముకున్నటువంటి ఏ వాళ్ళు నమ్ము నమ్ముకున్నటువంటి సిద్ధాంతము ఫెయిల్ అయి తారాస్థాయికి వెళ్ళేసి ఫెయిల్ అయి ఫెయిల్ అయినప్పుడు అప్పుడు ఈ విదేశీ మతం వాళ్ళు ఇటువంటి వారి జీవితాల్లోకి ప్రవేశిస్తారు. తర్వాత ఇలా బోధ చేస్తారు, మానవుని నడిపే శక్తి ఒకటి ఉందని, అది కేవలం వారి మత గ్రంథం ఆధారంగా మాత్రమే నిజమని బోధ చేసి వారి మతాలలోకి మార్చివేస్తారు. నాణానికి మరోవైపు కూడా దర్శించాలి. అంటే ఇటువంటి ఇటు ఇటువంటి నియమనిష్టలు లేనటువంటి వాళ్ళు అలా అలా వెళ్ళిపోతున్నారు. కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
తర్వాత ఇంకొక నియమ నియమ నిష్టలతో పరమనిష్టాగరిష్ఠుడుగా, సదాచార సంపన్నుడుగా, చాలా నియమాలతో త్రిసంధ్యలతో త్రిసంధ్యలలో జపం చేస్తూ ఉంటాడు. తన కుటుంబాన్ని పోషించుకుంటూ సజ్జీవన భృతిని ఏదో ఒక వృత్తిని చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఆత్మజ్ఞానం, ఆత్మయోగం, ఆత్మ పరిణామ క్రమం గురించి ఆలోచించడు, విచారణ చేయడు. విచారణ అనే పదానికి పదం ఆచరణం ఆచరణ అనే పదానికి జ్ఞానభాగము. అలా చేయకపోవడం వల్ల అంత మంచివాడు, అంత అంత సదాచార సంపన్నుడికి ఆత్మజ్ఞానం అందకపోవడం వల్ల అతను కూడా అలాంటి వాళ్ళు కూడా కొంచెం వరకు కారణమవుతారన్నమాట. అదే ఆ సదాచార సంపన్నుడు ఆ సదాచార సంపన్నుడికి ఆత్మశక్తి, ఆత్మయోగము అంకురు నేర్చుకుంటే అతను అతను అభ్యసి సాధన చేస్తే ఇంకా శక్తివంతుడిగా తయారయ్యి దేశం దేశంలో ఉండేటువంటి ఈ దేశం యొక్క ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ వస్తుంది. అలాగే దేశం ఆధ్యాత్మిక క్షేత్రంగా తయారవుతుంది. అప్పుడు విదేశీ భావజాలానికి చోటు ఇవ్వ చోటు ఇవ్వకుండా తయారవుతుంది. ఆచరణ ప్లస్ విచారణ is equal to సదాచారము. ఆచరణ అంటే ఏదో ఒక కర్మ ఆచరించడం, ఇది అర్థం. అర్థం అంటే భౌతిక అర్థం, అంటే ధర్మ ధర్మము తర్వాత వచ్చేసి అర్థం అంటే కామము, తర్వాత భౌతిక భౌతిక అవసరాల కోసం. విచారణ అంటే కర్మ యొక్క తాత్విక చింతన, ఆ ఆ ఆచారం ద్వారా ఆత్మదర్శనం పొందటం. అంటే ఏదో ఒక ప్రతి ఆచారం వెనక మనకు ఆత్మదర్శనం అనేది ఉంటుంది. ఉదాహరణకు బొట్టు పెట్టుకోవడం అనేది మనకు ఒక ఆచారం. ఆ ఆచారం వెనక యొక్క తాత్విక దర్శనం ఏమిటంటే మనం అలా పెట్టుకుంటా ఉంటే పెట్టుకుంటా ఉంటే ఏదో ఒక రోజుకి మనకు ఆజ్ఞాచక్రము అనేది యాక్టివేట్ అవుతుంది. కేవలం బొట్టు పెట్టుకున్నంత మాత్రాన ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుందా? కాదు. తర్వాత మనం దానికి తగ్గట్టు తాత్విక చింతన చేయాలి. దాని దానికి తగ్గట్టు సజ్జన సాంగత్యము, దానికి తగ్గట్టు స్వాధ్యాయము, తర్వాత సాధన చేస్తే అప్పుడు కానీ మనకు ఆ బొట్టు పెట్టుకునే దానికి అర్థం ఉండదు. కేవలం బొట్టు పెట్టుకునేంత మాత్రాన మనకు అందులో ఉండేటువంటి తా తాత్విక చింతన అర్థం కాదు. మనము ఇంకొక ఇంకొక ఇంకొకటి ఏంటంటే ఇలాంటిదే గోసేవ. గోసేవ చేస్తూ ఉంటాం. గోవు సేవ చేయడం అంటే, గో అంటే భౌతికంగా అయితే ఆవు, దాని యొక్క తత్వం ఏంటంటే మన ఇంద్రియ సేవ చేసుకోవడం, మన ఇంద్రియాలను తృప్తిపరచుకోవడము. అలాగే ఆ ఇంద్రియాలకు అతీతమైనటువంటి తా ఆ ఇంద్రియాలకు అతీతమైనటువంటి ఆత్మశక్తిని తెలుసుకొని ఆ ఆత్మశక్తిలో లీనం కావడము. అంటే గో బాహ్యంగా ఒక ఆచారం గోసేవ చేస్తున్నాము, తర్వాత అంతరంగా మన గో మన గో మన గోవులైనటువంటి ఇంద్రియాలను వీటిల్ని పాలిస్తాము. ఇలా మనకు ఆచారంలో ప్రతి ఆచారం వెనక ఒక పరమార్థము ఉంటుంది. ఈ నిష్ఠాగరిష్ఠుడు, ఈ సదాచార సంపన్నుడు కేవలం అర్థం మాత్రమే స్వీకరించి అలా అర్థం మాత్రమే స్వీకరించి పర పరమార్థం పరమసత్యం వదిలివేస్తే అంత నియమనిష్టలతో ఉన్నా కూడా వృధానే. ఎందుకంటే అహంకారం అహం బ్రహ్మంలో లీనం లీనం చేసే దానికి ప్రయత్నం చేయలేదు కనుక. అదే ఇలాంటి వారు తాత్విక చింతనాపరులై ఆత్మదర్శన పొందితే ఆత్మదర్శనం పొందితే ధర్మానికి ఎంతో మేలు జరుగుతుంది. ఒకవేళ ఒకవేళ ఆత్మజ్ఞాని వచ్చి ఒకవేళ ఒక ఆత్మజ్ఞాని వచ్చి ఆత్మజ్ఞానం గురించి చెప్పినా వీళ్ళు వాదన వాళ్ళ వాదన వాళ్ళదే, కానీ ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తి ఏమి చెప్తున్నారో అర్థం చేసుకోలేరు. దీని దీనివల్ల కూడా మన ధర్మానికి కొంచెం వరకు హాని జరిగింది. మన మన నర నరనరాల్లో ప్రవహిస్తున్నది ప్రవహిస్తున్న అమృతం మధ్య మార్గం. ఆధునిక కాలం దృష్ట్యా చూస్తే వామాచారులు ఎవరు అంటే వామపక్షవాదులు, వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు, ఏకపక్షవాదం ఉన్నవాళ్ళు, జాతి ఉగ్రవాదం ఉన్నవాళ్ళు, దైవ ఉగ్రవాదం ఉన్నవాళ్ళు. ఆధునిక మనం మనకు ఆది నుంచి కూడా మధ్య మార్గం అన్నమాట. అతి అతి సర్వత్రా వర్జయేత్ అంటే అతి దేనికి పనికిరాదు, కొంచెం వరకు పోవాలా, మళ్ళీ మధ్యలోకి బ్యాలెన్స్ చేయాలన్నమాట. తక్కిడిలో ఎప్పుడూ సమానంగా ఉండాల. అదే మన యొక్క భారతీయ భారతీయ తత్వ తత్వశాస్త్రం మనకు చూపించేది. ఆధునిక కాలంలో ఆధునిక కాలం దృష్ట్యా చూస్తే దక్షిణాచారులు ఎవరు అంటే పైకి శుతిమెత్తగా నీతులు చెప్పి ఉన్నట్టు. దక్షిణాచారం అంటే పైకి ఈ శుతిమెత్తగా నీతులు చెప్పినట్లు లేదా లాభం పొందినట్లు కనిపిస్తుంది. ఉదాహరణకు నీతులు చెప్పే మతబోధకులు, మానవాళికి మేలు చెట్లు చేసినట్లు చేసి చేసినట్లు నటించే శాస్త్రవేత్తలు, కార్పొరేట్ సంస్థలు, పెట్టుబడిదారీ వ్యవస్థ, ఇవంతా ఏదో పెట్టుబడిదారి కార్పొరేట్ సంస్థ ఏమిస్తుంది, నేను పది మందికి ఉద్యోగాలు ఇస్తున్నాను అని అంటాడు. తర్వాత శాస్త్రవేత్తలు నేను ఏదో కొత్తది కనిపెట్టి వదిలినాను జనాల పైకి అని అంటాడు. తర్వాత మత మత బోధకులు ఏం చెప్తారు, జనాల్ని మంచిగా ఉండేదానికి చెప్తానంటారు. కానీ వీటందరి వలన మనకేమి ఆత్మజ్ఞానం రాదు. కానీ దేని దేని లాభాలు దానికే మరియు దేని నష్టాలు దానికే ఉంటాయి. అందుకే సనాతన ధర్మం వామ వామాచారము దక్షిణాచారాలను తీవ్ర స్థాయిలో వెళ్లకుండా మధ్య మార్గంలో ప్రతిపాదించింది. ఆ మధ్య మార్గమే మన పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి గొప్ప సంపద. అటు మనకు అన్ని సుఖాలు వద్దు, అంత కష్టాలు వద్దు, లేక లేకపోతే ఏదో ఏకపక్షవాదం మాత్రమే ఉండకూడదు. అటు ఏక అటు పాజిటివ్ ఉండాలి, ఇటు నెగిటివ్, రెండు ఉంటేనే మనకు జీవన విధానం అనేది సరైన స్థాయిలో సరైన రీతిలో జరిగిపోతూ ఉంటుంది. మితిమీరిన అతి హింసకో అశాస్త్రీయ దృక్పథానికో ద్వంద్వ భావజాలానికో దారితీస్తుంది. అది ఏ విషయంలో అయినా. అన్ని మార్గాలు ఆత్మయోగానికే. వామాచారం ప్లస్ ఆత్మజ్ఞానం is equal to సత్ఫలితాలు. మీరు వామాచారంలో వెళ్ళినా దానికి ఆత్మజ్ఞానం జోడిస్తే సత్ఫలితాలు వస్తాయి. మనము దక్షిణాచారాన్ని ఆచరించినా దానికి ఆత్మజ్ఞానం జోడిస్తే సత్ఫలితాలు వస్తాయి. కేవలం ఆత్మజ్ఞానం కేవలం దక్షిణాచారం మాత్రమే ఆచరించి ఆచరించినా కానీ సత్ఫలితాలు రావు. కేవలం వామాచారం ఆచరించినా కానీ సత్ఫలితాలు రావు. అలాగే మనకు కేవలం సైన్స్ మాత్రమే, లాజిక్ మాత్రమే పట్టుకున్నామంటే దానికి సత్ఫలితాలు రావు. దానికంటే లోతైనటువంటి ఆత్మజ్ఞానాన్ని మనము అందిపుచ్చుకోవాలి. కొంతకాలానికి కొంతకాలానికి దేనికైనా అర్హత ఉండాలి అని తెలిసి వచ్చింది. ఇది అంటే ఈ స్లైడ్ వచ్చేసి అలా ఇలా ఎక్కువ మితిమీరిన అతి చాలా వరకు మనకు జరి జరిగింది చరిత్రలో. ఆ మితిమీరి మితిమీరిన అతి వలన అతి కారణంగా ఆత్మజ్ఞానం పూర్తిగా ఎవరికి పడితే వాళ్లకు ఉపదేశించడం నిషేధించారు. అలనాటి దక్షిణాచార పరులైనటువంటి రాజులు, అలాగే దక్షిణాచార పరులైనటువంటి రాజపురోహితులు ఎవరి ఎవరైనా మేము ఆత్మజ్ఞానము పొందాము అని ప్రకటిస్తే రాజపురోహితులు రాజుగారి ఆధ్వర్యంలో వారి వాదనతో జయించేవాళ్ళు. ఇది రా మహాభారత యుద్ధం జరిగిన తర్వాత మ మనకు ఆత్మజ్ఞానం విరివిగా ప్ర ప్రపంచంలో బాగా ప్ర ప్రసిద్ధిగంచ ప్రసిద్ధి చెందింది. ఆ ఋషులు ఎంతో తపస్సు చేసి ఆత్మజ్ఞానం పొందేసి దాన్ని వాళ్ళ యొక్క కొంతమంది వాళ్ళలో కొంతమంది వాళ్ళ స్వార్థపరాలకు స్వార్థ ఆలోచనలకు వాడుకునేవాళ్ళు. తర్వాత అలా కొంతకాలానికి దాన్ని అదుపులో పెట్టేసి రా రాజులు ఎవరికి పడితే రాజులు కానీ తర్వాత కానీ తర్వాత రాజ పురోహితులు కానీ ఎవరికి పడితే వాళ్లకు ఆత్మజ్ఞానం ఇచ్చేవాళ్ళు కాదు. వాదంలో సంస్కృత భాష మాత్రమే ఉపయోగించాలి. అలా వాళ్ళు వాళ్లకు తెలిసిన భాష అది ఒక్కటే కాబట్టి. పాలి, గోండు లాంటి ప్రాచీన భాషలు ఉన్నా వాటికి శాస్త్రీయ చర్చల్లో అనుమతి లేదు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జ్ఞానాన్ని విస్తరింపజేయండి.